హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి పగిలిపోయిన పాలండి. మనము అప్పుడప్పుడు పాలైతే పగిలిపోతూ ఉంటాయి కదా, ఇలా పగిలిపోయిన పాలు మొక్కలకైతే ఇవ్వచ్చండి. వేస్ట్గా అయితే పడేయకుండా ఇలా మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇలా చాలా బ్యాక్టీరియా అయితే ఉంటుంది. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు కూడా చాలా బాగా అయితే గ్రోత్ అవుతూ ఉంటాయి. నేను ఇందులో టీ పెడతాం కదా, టీ పెట్టినాక లాస్ట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో అయితే వేసేసాను. వేసి ఒక టూ డేస్ అయితే అలానే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు నేను ఈ బకెట్ వాటర్లో కొంచెం ఈ పగిలిపోయిన పాలైతే వేసి ఇలా డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇస్తున్నాను. ఇది మనము మొక్కలకి ఇలా మట్టిలో కూడా వేయొచ్చు, స్ప్రే కూడా చేయొచ్చండి. సేమ్ మనం పెరుగు పుల్లటి మజ్జిగ వేస్తూ ఉంటాం కదా, సేమ్ యాస్టీస్ అలాగే ఇది కూడా పనిచేస్తుంది. కానీ ఇది చాలా అయితే చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందండి. చాలా వరకు పూత వస్తూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇలా పుల్లటి మజ్జిగ కానీ ఇలా పగిలిపోయిన పాలు కానీ ఉంటే ఇవ్వచ్చు. ఎప్పుడు అయితే పగిలిపోయిన పాలు అయితే ఇంట్లో ఉండవు కదా, సమ్టైమ్స్ ఎప్పుడైనా ఒకసారి ఇలా పాలు పగిలిపోతూ ఉంటే కంపల్సరీగా అయితే బయట పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇవి అన్ని మొక్కలకైతే, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఫ్లవరింగ్ ఉన్న వాటికి ఇవ్వచ్చు. కానీ ఆకుకూర మొక్కలకైతే ఇవ్వద్దండి, పూత తొందరగా అయితే వస్తుంది, సీడ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు ఆకుకూరల సీడ్స్ కావాలి అని అనుకుంటే అప్పుడు ఆ మొక్కలకి ఈ పుల్లటి మజ్జిగ కానీ ఈ పగిలిపోయిన పాలు ఇవైతే మొక్కలపైన స్ప్రే చేయొచ్చు, మట్టిలో కూడా ఇవ్వచ్చు అన్నమాట. కానీ ఇవి చాలా బాగా అయితే పెరుగుతాయండి. మొక్కలు కూడా సరిగ్గా పెరగకపోతే ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇవ్వడం వల్ల చాలా బాగా అయితే పెరుగుతాయి. ఇలా చాలా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మొక్కల మొదట్లో వేయడం వల్ల మట్టి కూడా చాలా బలంగా అయితే తయారవుతుంది. ఇక్కడ కొన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయి. తోటకూర ఉంది ఇక్కడ, ఇదైతే హార్వెస్ట్ చేస్తున్నాను. అక్కడక్కడ కొన్ని కలుపు మొక్కలు కూడా ఉన్నాయి. సేమ్ అది తోటకూరలానే ఉంటుంది కానీ అసలు అది కాదు. ఇంకా అదైతే తెంపేసేస్తున్నాను. ఇట్లా మనకు కావాల్సిన కొన్ని మొక్కలకైతే ఇది పగిలిపోయిన పాల ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చు. ఇది మొక్కల పైన మిల్లీ బగ్స్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటి పెస్టిసైడ్స్ కూడా కంట్రోల్ అయితే చేస్తుంది ఈ పగిలిపోయిన పాలు. మంచిగా మనము స్ప్రే కూడా చేసుకోవచ్చు. వాటిని వడకట్టేసి, ఆ వాటర్ని వడకట్టేసి మొక్కలపైన అయితే స్ప్రే చేసుకోవాలి. లేకపోతే స్ప్రేయర్లో పోస్తే కంపల్సరీగా అవి పగిలిపోతూ ఉంటాయి కదా, ఇట్లా గడ్డలు గడ్డలుగా ఉంటాయి కాబట్టి అది తగిలే ఛాన్స్ ఉంటుంది, అది జామ్ అయిపోతూ ఉంటుంది. ఇవైతే తెంపాను, కొంచెం తోటకూర వచ్చింది. ఇది వచ్చేసి ఆనియన్ సీడ్స్ అండి. నేను అప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ అయితే పెట్టాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఈ రెండు ఇలానే ఉంచాను. వీటికి ఇలా పూత వచ్చింది, ఇలాంటి సీడ్స్ తీసుకోవచ్చు అనేసి లాస్ట్ వరకు అయితే ఇలానే ఉంచాను. చూసారా, ఇలా చెట్టు పైనే ఎండిపోయింది. ఇంకా ఇవి సీడ్స్ తీసేసి నేను ఇలా స్టోర్ చేసేసుకొని మనము గార్డెన్లో అయితే పెట్టుకోవచ్చు. ప్రతిసారి ఇలా కొనకుండా మన గార్డెన్ నుంచి కొన్ని విత్తనాలు అయితే సేకరించుకోవచ్చు. ఉల్లాకు అంటారు, ఉల్లి పొరక అంటారు కదా. ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా సీడ్స్ తీయడం నేను ఈ మొక్క నుంచి. కానీ చాలా అయితే బాగుంది. ఇది ఫ్లవరింగ్ ఉన్నప్పుడు అయితే చాలా మంచిగా అనిపించింది. ఇది చూడండి, ఇలా మొత్తం అయితే ఎండిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పగిలిపోయిన పాలు మాత్రం వేస్ట్ చేయకుండా మొక్కలకైతే వాటర్లో కలిపేసి ఇస్తూ ఉండండి. ఈ సమ్మర్లో చాలా వరకు పగిలిపోతూ ఉంటాయి కదా పాలు, ఇలా ట్రై చేయండి. బాయ్.